సో గత జన్మ అంటే ఏమిటి? గత జన్మ అంటే ఏమిటి అంటే మనము ఈ క్షణానికి ముందు ఉన్న క్షణము, ఈ క్షణానికి ముందు ఉన్న గంట, ఈ క్షణానికి ముందు ఉన్న రోజు, లేదా ఈ క్షణానికి ముందు కొన్ని నెలల క్రితము, కొన్ని సంవత్సరాల క్రితము ఉండేది ఏదైనా కూడా ఏమవుతుంది? అది మన యొక్క గతం అవుతుంది. అండ్ ఈ జన్మలో ఈ బాడీతో నేనున్నాను. ఈ జన్మలో ఈ బాడీతో ఉన్న నేను ఈ జన్మలో నేను పుట్టక ముందు ఇంకొక బాడీలో ఇంకొక జన్మ నేను తీసుకొని ఉన్నాను. సో ఈ జన్మకి ముందు ఉన్న జన్మని ఏమంటారు? గత జన్మ అంటారు. సో మనము ఆత్మ పరిణితి కోసం ఏం చేస్తాము? ఎన్నో జన్మల్ని తీసుకుంటాం. 84 లక్షల రకాల జీవరాశులలో మనము మనకు కావలసిన ఆ యొక్క అనుభవాన్ని బట్టి, మనం తీసుకోవాలనుకున్న అనుభవాన్ని బట్టి ఆ యొక్క జన్మలు తీసుకుంటూ మానవ జన్మలోనికి అడుగు పెడతామన్నమాట. ఈ మానవ జన్మలోకి అడుగు పెట్టిన తర్వాత కూడా తమోగుణ జన్మలు, రజోగుణ జన్మలు, సాత్విక జన్మలు, శుద్ధ సాత్విక జన్మలు మనము తీసుకోవాల్సి ఉంటుంది. అలా ఒక ఆత్మ అనేది మానవుల్లోకి ఎంటర్ అయిన తర్వాత స్పీసీస్ సంగతి చెప్తున్నాం. ముందు మనం ఎన్నో జన్మల్ని మనం తీసుకొని ఉంటాము. సో మానవ జన్మలోకి వచ్చిన తర్వాత 700 జన్మలు మనం తీసుకుంటాం అన్నమాట. 700 జన్మలో ఈ యొక్క తమోగుణ రజోగుణ జన్మలు అయిపోయి సాత్విక జన్మల్లోకి అడుగు పెడతాం అన్నమాట. తర్వాత ఇంకొక 77 జన్మలు ఏవైతే ఉన్నాయో ఆ 77 జన్మలలో ప్రేమ గురించి, త్యాగం గురించి నేర్చుకుంటాం అన్నమాట. సో ఒక 777 జన్మలు పూర్తి అయిన తరువాత మనకి మనం అంటే ఏమిటి, ఇంకా అందరినీ మనం ఎలా చూడాలి, గ్రాటిట్యూడ్ తోటి ఎలా ఉండాలి, యాక్సెప్టెన్స్ ఎలా ఉండాలి, ప్రేమ ఎట్లా చూపించాలి, మనము సాక్రిఫైస్ ఎట్లా చేయాలి, సో ఇవన్నిటినీ కూడా నేర్చుకొని ఉంటామన్నమాట.